ఎన్ని ఇల్లులు టచ్ చేశారా అనేది కానీ ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే ఈరోజు మా యువ నాయకులు కేవలం ఇంటింటికి వెళ్ళారు, కాంప్లైంట్ ఇచ్చారు అంటే తీసుకునే విధంగా కాదు. దాన్ని మేము టెక్నాలజీతో జోడించి ప్రతి ఇంటి దగ్గర కూడా ఆ జియో ట్యాగింగ్ ఆ జియో ట్యాగింగ్ వచ్చినట్టుగా ఆ డేటా అంతా కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని మరి ఈరోజు మీకు తెలియజేస్తున్నాం. ఈ గడిచిన నలభై రోజులుగా ప్రతిరోజు లక్ష మంది మరి తిరిగి ఈ రాష్ట్రంలో లక్ష ఇరవై వేలు ఇల్లుని, క్షమించాలి, కోటి ఇరవై లక్షల ఇల్లుని టచ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎగ్జాక్ట్గా ఫిగర్ చెప్పాలి అంటే ఒక కోటి ఇరవై లక్షల యాభై మూడు వేల నూట తొమ్మిది ఇల్లులు మరి ఈరోజు మా క్యాడర్ ఎంత వెళ్ళి ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని లో భాగంగా ఇన్ని ఇల్లులు టచ్ చేయడం జరిగిందని చెప్పేసి ఇంటింటికి వెళ్ళడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అంటే రాష్ట్రంలో కోటి యాభై లక్షలు ఇల్లులుంటే కోటి ఇరవై లక్షలు ఇల్లులు మా క్యాడరు గడిచిన నలభై రోజులుగా మరి ఇంటింటికి వెళ్ళి ఈ సుపరిపాలన తొలి అడుగులో పాంప్లెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా, ఎందుకంటే జాతీయ అధ్యక్షుల వారి యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే మా జాతీయ మా భవిష్యత్ నాయకుల యొక్క ఉద్దేశం, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఏ విధంగా ఈ గడిచిన సంవత్సరాల సంవత్సరంగా కాలంలో ఏ విధంగా ఎటువంటి లబ్ధి పొందారు, ఎటువంటి పాలనలో వాళ్ళు ఉన్నారు అనే విషయాలను తెలుసుకోవడానికి కోసం మరి క్యాడర్ని పంపించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మాకు నీరాజనం పట్టడం జరిగింది. మనిషి అంతా కూడా మా ఏం అందినా అందకపోయినా సరే పాలన మాత్రం ప్రశాంతంగా సాగుతుంది అనే మాట ప్రతి ఒక్కరి దగ్గర రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మా క్యాడర్ అందరూ కూడా చాలా ధైర్యంగా, ఎందుకంటే మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఆ సూపర్ సిక్స్లో డెబ్బై శాతం వరకు కూడా మనం పూర్తి చేసుకున్నాం. రేపు ఉచిత బస్సు పెడితే ఆల్మోస్ట్ తొంభై శాతం పూర్తయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే మేము ఎంత ధైర్యంగా వెళ్ళగ వెళ్ళగలిగామంటే, మీరు పెన్షన్ కానీ తీసుకుంటే ఒక్క ఒక్క మారుగా వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అదే కాకుండా మూడు నెలలు ఎరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖునే ఒకటో తారీఖునే డబ్బులు అందేటట్టుగా చేస్తున్నాం. దానికి చాలా సంతృప్తిగా ప్రజలు ఉన్నారని చెప్పి తెలియ. అదే కాకుండా సంక్షేమం సంక్షేమాన్ని, అభివృద్ధిని అంటే మౌలిక వసతుల్ని రెండు కళ్ళుగా ఈరోజు పాలన సాగుతుంది. గతంలో గత ప్రభుత్వం ఏదో సంక్షేమం చేసింది అని చెప్పి వెళ్ళారు, కానీ ఎక్కడ కూడా మౌలిక వసతులపైన దృష్టి సారించలేదు. ఎందుకంటే సంపద సృష్టించాలంటే మౌలిక వసతులు అవసరం. సంక్షేమం ఎంత అవసరమో మౌలిక వసతులు అంతే అవసరం. అలాగే సంక్షేమాన్ని మౌలిక వసతులపైన మన పెట్టుబడులు పెట్టాలి అంటే సంపద సృష్టించడం చాలా అవసరం. ఈరోజు ముఖ్యమంత్రి గారి ఒక ఆలోచనతో అనేక దేశాలు వెళ్ళి ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చి మరి కంపెనీస్ వచ్చేటట్టుగా చేస్తున్నారని కూడా ప్రజలు చాలామంది చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది అన్న విషయం కూడా మేము సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం తెలుసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవే కాకుండా గత పాలకులు చేసినటువంటి అరాచకాలు కూడా చాలా చెప్పారు. ఇంటింటికి వెళ్తే వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని అలాగే వారు ఏ విధంగా అరాచకాలు సాగించారో అవి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కొన్ని సందర్భాలు అయితే రాక్షస పాలన సాగింది. గడిచిన ఐదు సంవత్సరాలుగా ఒక రాక్షస పాలన సాగింది. ఎక్కడ కూడా ప్రశాంతత లేదు. ఏ మాట అయినా ఒకసారి వచ్చి బయటికి ఒక మాట మాట్లాడదామంటే ఏ కేసు పెడతారో తెలీదు, ఎవరు వచ్చి దాడి చేస్తారో తెలీదు, ఏ స్కీములు కట్ చేస్తారో కూడా తెలియదు అన్నట్టే అలా అనే భయాందోళనతో ఉండేవాళ్ళం అని చెప్పేసి ఈరోజు మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు ఏదైనా సరే స్వేచ్ఛగా మాట్లాడే యొక్క హక్కు ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాం. ప్రజాస్వామ్యం నిజమైనటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నాము అనే ఆలోచన వచ్చే విధంగా ప్రజలందరూ కూడా తెలియజేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కేడర్కి, మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు, మా జాతీయ అధ్యక్షులు వారు, అలాగే ముఖ్యంగా టెక్నాలజీ తీసుకో టెక్నాలజీని జోడించినటువంటి మా భవిష్యత్ నాయకులు లోకేష్ గారు, ఆయన ఈ టెక్నాలజీ తీసుకొచ్చిన తర్వాత చాలా